హాయ్ ఫ్రెండ్స్, ఆరో వారం వాడపల్లి వెంకన్న దర్శనానికి అయితే బయలుదేరాము. ఈ 5 వారాలు ఒక వంతు, ఆరో వారం అయితే మా ప్రయాణం చాలా కష్టమైందండి. ఎందుకు కష్టమైంది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి రైల్వే స్టేషన్కి వచ్చేసరికి 12 దాటిపోయింది. ఈరోజు ట్రైన్ కరెక్ట్ టైంలో ఉంది, స్టేషన్కి వచ్చేసి ఉంది. ఇంకా ఖాళీ ఉంటుందా ఉండదా అని హడావిడిగా లేడీస్ కంపార్ట్మెంట్ ఎక్కేసరికి ఒక్కళ్ళు కూడా లేరనమాట. అంటే లేడీస్ కంపార్ట్మెంట్ అయితే ఖాళీగా ఉంటుంది. ప్రతి వారం కూడా నేను అదే ఎక్కుతున్నాను. మా వారైతే మామూలు జనరల్ కంపార్ట్మెంట్ అయితే ఎక్కుతున్నారు. ఇంకెవరూ లేకపోయేసరికి నాకు భయం వేసి నేనైతే మొత్తం భోగి అంతా తిరుగుతా అలా సరదాగా వీడియో అయితే తీసుకుంటున్నాను. అసలు ఖాళీ ఉంటుందా ఉండదా అని టెన్షన్ పడి ఎక్కింది నాకు అసలు ఫుల్గా భోగి భోగి మొత్తం ఖాళీ అనిపించింది. ఆ తర్వాత ట్రైన్ అయితే బయలుదేరింది. ఇంకా అనపర్తి కూడా కరెక్ట్ టైంకి వెళ్ళిపోయింది. పావుతక్కువ 4 అయ్యేసరికి అనపర్తి అయితే దిగిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుని మళ్ళీ తెల్లవారుజామున యథావిధిగా 2 గంటలకు లేచి 3 గంటలకైతే వాడపల్లి బయలుదేరాము. నేను అంతలా మంకీ క్యాప్ స్వెటర్ ఎందుకు పెట్టుకుంటున్నానంటే చలి ఎక్కువగా ఉంటుందని పెట్టుకున్నాను. కానీ ఈ వారం ఏంటంటే మంచు చాలా ఎక్కువగా ఉందండి. మీకు వీడియోలో వైట్ కలర్లో కనిపిస్తుంది అంతా కూడా మంచు అనమాట. అంటే మా ఎదురుగా ఏదైనా వాహనం వస్తున్నా మాకు కనిపించేది కాదు, వెనకట్ల ఏదైనా వచ్చి మమ్మల్ని గుద్దుతుందా అన్నట్టు భయం వేసేదనమాట. చాలా స్లోగా వెళ్ళాము. ఇంకా వెళ్ళేసరికి వాడపల్లి అంతా కూడా మంచుతో కప్పుకుపోయి ఉందండి. అసలు ఆ పార్కింగ్ కూడా చాలా ఖాళీగా ఉంది. మాకులాగా చాలామంది ప్రయాణం చేయాలంటే భయం వేసి కానీ ఉండిపోయారు ఏంటో అని అనిపించింది. ఎందుకంటే మేము వచ్చేటప్పుడు కార్లు కూడా మధ్యలో ఆగిపోయి ఉండిపోయారండి. అసలు నిజంగా ముందుకు వెళ్ళడానికి చాలా చాలా కష్టం అనిపించింది. నేను ఎప్పుడు అంత ఫాగ్ అయితే చూడలేదు. ఇంకెలా అయితే ధైర్యం చేసి వాడపల్లి అయితే వచ్చేసాం కాబట్టి ఇక్కడ 7 ప్రదక్షిణలు చేసేసి అలాగే స్వామివారికి దీపారాధన చేసేసుకుని క్యూ లైన్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. క్యూ లైన్లో అయితే ఈరోజు కొంచెం ఖాళీగానే అనిపించాయి. మాకు ముప్పావు గంటలో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు 1 అవర్ అయితే టైం తీసుకునేది. ఈసారి ఎక్కువగా పొగమంచు ఉండడం వల్ల జనాలు అయితే చాలా తక్కువగా వచ్చారండి గుడికి. నేను అదే మీకు వీడియోలో చూపిస్తున్నాను. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నదానానికి బిందుల్లో బియ్యం వేస్తారు కదా, అలా 7 గుప్పిళ్ళు ఇద్దరం వేసేసాము. తర్వాత ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం చేసేసుకుని ప్రదక్షిణ ఉండి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ చేసేసుకుని తీర్థం తీసేసుకుని అలాగే విమాన వెంకటేశ్వర స్వామికి మన కోరికలన్నీ చెప్పేసుకుని శివాలయ దర్శనం చేసేసుకున్న తర్వాత బయటకైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఉదయాన్నే వెళ్తే కనుక పులిహోర ప్రసాదం అయితే ఇస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పులిహోర తీసేసుకున్న తర్వాత చామంతి పూలు అయితే ఈ వారం అర కేజీ 50 రూపాయలకి ఇచ్చారండి. చాలా చవకైపోయాయి. అలాగే అల్లం కూడా కేజీ 60 రూపాయలకి అయితే ఇచ్చారు. ఇంకా అల్లం చామంతులు తీసుకుని మళ్ళీ మా బండి దగ్గరికి అయితే బయలుదేరామండి. కానీ ఇప్పుడు కూడా అసలు పొగమంచు అయితే చాలా ఎక్కువగా ఉంది. మాకు 6:30 అయ్యేసరికి దర్శనం అంతా కంప్లీట్ అయింది. ఇంకా ఇంటికైతే బయలుదేరాము. కానీ దారంతా కూడా పొగమంచు అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇప్పుడు కూడా రోడ్లు అయితే కనిపించట్లేదు. ఇంకా కొంచెం వెలుతురు వస్తే ఇలా ఉంది. ఇంకా తెల్లవారుజామున మా పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి. అలాగే ఇదైతే రావులపాలెం బ్రిడ్జ్ మరీ దారుణంగా అసలు ఏమీ కనిపించట్లేదు. స్లోగా అలా ఇంటికి వెళ్ళి తర్వాత మళ్ళీ రైల్వే స్టేషన్కి అయితే.